జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం వద్ద రోడ్డు ప్రమాదం. ఏలూరు నుండి జంగారెడ్డిగూడెం వస్తున్న ఆర్టీసీ బస్సు ద్విచక్ర వాహనదారుని ఢీకొట్టి ఆగకుండా వెక్కిపోయిన ఆర్టీసీ బస్సు ప్రమాదంలో గాయపడిన వ్యక్తి చికిత్స పొందుతూ మృతి. మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి న్యాయం చేయాలని ఆర్టీసీ డిపో ఎదుట బంధువులు ఆందోళన. బంధువులు, యువకులు భారీగా చేరుకుని ఆందోళన చేయడంతో నిలిచిపోయిన ట్రాఫిక్. కుటుంబ సభ్యులు ఆందోళనకారులతోటి మాట్లాడుతున్న Jangareddygudem circle inspector P Rajesh.